హాయ్ అండి, నా పేరు Sandhya. Welcome back to my channel Sandhya middle class house wife. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మంచి పిండి వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. క్రిస్పీగా టేస్టీగా ఉండే చిక్కుడు పువ్వులను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక పళ్ళెం తీసుకుని 2 కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. వాటిలో పావు స్పూన్ సాల్ట్ని వేసుకుని కలుపుకోవాలి. తరువాత ఒక పావు కప్పు ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ బాగా మరిగించుకుని చూపిస్తున్న విధంగా పిండిలో అయితే వేసుకుని పిండికి బాగా పట్టేటట్టుగా కోట్ చేసుకోవాలి. మనకు కొంచెం బ్రెడ్ క్రమ్స్ లాగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా మామూలు వాటర్ని పోసుకుంటూ చక్కగా అయితే కలుపుకోవాలండి. పిండి ముద్ద ఈ విధంగా కొంచెం స్మూత్గా ఉండాలి. అలాగని చెప్పి మరీ స్మూత్గా ఉండకూడదండి, అప్పుడు మనకి చపాతీలాగా అప్పడం చేయడానికి రాదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుని చూపిస్తున్న విధంగా చపాతీలాగా అయితే ఒత్తుకోవాలండి. బాగా పెద్ద సైజు చపాతీలా ఒత్తుకుని ఏదైనా బాక్స్ అంటే షార్ప్ ఎడ్జ్గా ఉన్న బాక్స్ని కానీ లేదా ఒక గ్లాసుని కానీ తీసుకుని చిన్న చిన్న చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ మీద మరొక లేయర్ చపాతీని పెట్టుకొని హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మరొక హాఫ్కి చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ ఈ విధంగా మనకి ఒత్తుకుంటే చిక్కుడు పువ్వు అయితే రెడీ అయిపోతుందండి. మరొకసారి చూపిస్తాను. ఒక లేయర్ చపాతీ మీద మరొక లేయర్ చపాతీని పెట్టుకుని హాఫ్ ఫోల్డ్ చేయాలి. తర్వాత మరొక హాఫ్కి ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా సైడ్ని అయితే ఇలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు హీట్ అవుతున్న ఆయిల్లో మనం ముందుగా రెడీ చేసుకున్న పువ్వుల్ని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సెకండ్ పాటు అలా పట్టుకొని ఇలా తిప్పితే చక్కగా మనకి పువ్వులు అయితే రెడీ అయిపోతాయండి. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవాలండి. పంచదార పాకం పట్టుతున్నాము. ముందుగా ఒక 2 కప్పులు పంచదారని వేసుకుని ఒక టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకుని మరిగించుకోవాలి. మనకి ఒక తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు పాకంలో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. మనకు తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడు పువ్వులను అయితే వేసుకోవాలండి. చిక్కుడు పువ్వులకి పంచదార బాగా పట్టేటట్టుగా కోట్ చేసుకోవాలి. తరువాత ఒక జాలిగట్టులోకి తీసుకుంటే ఎక్స్ట్రా షుగర్ సిరప్ అంతా కూడా ఈ విధంగా కిందకు వచ్చేస్తుంది. తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనకి పంచదార మొత్తం కూడా ఒక లేయర్లాగా ఫామ్ అవుతుంది. ఈ చిక్కుడు పువ్వులకి లేయర్లలో షుగర్ సిరప్ బాగా పడితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. వీటిని గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye.